నువ్వులు నువ్వులు అనేది నెంబర్ వన్ క్వాలిటీ. ఇందులో కాల్షియం ఎక్కువ ఉంటుంది. నువ్వు పంట ఇది ఆఫ్రికా అడవి ప్రాంతంలోనే పండించే పంట అనమాట. దీనికి మూడు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. నువ్వుల్లో అనేక జాతులు ఉన్నాయి. సేద్యానికి అనుకూలమైన రకం మన నువ్వుల్ని మన భారతదేశంలో అభివృద్ధి చెందించారన్నమాట. ఈ నువ్వులు నువ్వులు అనేది అటవీ అమెరి ఆఫ్రికా ప్రాంతంలో అయినా సరే మన భారతీయులు ఎంతో ఇష్టంగా తింటారు ఈ నువ్వుల్ని. ఎందుకంటే సున్నుండలు నువ్వులతో సున్నుండలు చేసుకోవడం, అదే నువ్వులు ఉండలు చేసుకోవడం, వంట నూనెగా వాడతాం అనమాట మనం ఎక్కువగా. ఈ ప్రొడక్షన్ పరంగా చూస్తున్నా, ఎక్స్పోర్ట్ పరంగా చూసినా, దిగుమతి పరంగా ఒకసారి లెక్క చూసుకుంటే ఇది ఎక్కువ ఉష్ణోగ్రత ప్రాంతాల్లోనూ అనావృష్టి వంటి పరిస్థితిని కూడా తట్టుకుని ఉంటుంది అన్నమాట నువ్వులు. ఈ నువ్వుల పంట ఎక్కువగా మనం చూసుకుంటే వెస్ట్ బెంగాల్ రెండు పాయింట్ రెండు తొమ్మిది లక్షల టన్నులు ఉత్పత్తి చేస్తుంది. ఆ తర్వాత ఎంపీ ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల టన్నులు ఉత్పత్తి చేస్తుంది. రాజస్థాన్ అరవై ఎనిమిది వేల టన్నులు ఉత్పత్తి చేస్తుంది. యూపీ ఎనభై రెండు వేల టన్నులు, గుజరాత్ డెబ్బై మూడు వేల టన్నులు, తమిళనాడు ఇరవై మూడు వేల టన్నులు, కర్ణాటక ప ఇరవై నాలుగు వేల టన్నులు, ఆంధ్రప్రదేశ్ పదకొండు వేల టన్నులే, తెలంగాణ మరీ తక్కువ. అంటే మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ చాలా తక్కువ నువ్వుల ఉత్పత్తి. వెస్ట్ బెంగాల్ మూడు రెండు పాయింట్ రెండు తొమ్మిది లక్షల టన్నులు ఉత్పత్తి చేస్తుంటే మనం ఒక లక్ష టన్నులు కూడా ఉత్పత్తి చేయగలుగుతాం. ఒక లక్ష ఏంటి, దాదాపుగా ఇరవై వేల టన్నులు ఉత్పత్తి చేస్తున్నాం అంతే. అంతే లెక్క వేసుకున్నా సరే ఇరవై వేల టన్నులు తెలుగు రాష్ట్రాలు. అక్కడెక్కడ వెస్ట్ బెంగాల్ ఎక్కడ, మనం ఎక్కడ. అస్సాంలో అయితే ఎనిమిది వేల టన్నులే. మొత్తం ఇండియాలోని ఏడు లక్షల యాభై ఐదు వేల టన్నులు ఉత్పత్తి చేస్తున్నాం ఇండియా మొత్తంగా. అది చూసుకుంటే సుడాను తొమ్మిది లక్షల అరవై వేల టన్నులు ఉత్పత్తి చేస్తుంది. ఇండియా ఏడు లక్షల యాభై ఐదు వేల టన్నులు, మయన్మార్ ఏడు లక్షల పదిహేను వేల టన్నులు, టాంజానియా ఆరు లక్షల నలభై వేల టన్నులు, నైజీరియా నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల టన్నులు, చైనా నాలుగు పాయింట్ మూడు మూడు లక్షల టన్నులు, బుర్కినా ఫాసో రెండు పాయింట్ యాభై ఐదు నాలుగు లక్షల టన్నులు, ఇథియోపియా రెండు రెండు లక్షల టన్నులు, సౌత్ సుడాన్ రెండు లక్షల టన్నులు, చాద్ ఒక లక్ష డెబ్బై మూడు వేలు ఇలాగా చూస్తుంది. మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా యాభై ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది వేల టన్నులు ఉత్పత్తి చేస్తుంది ప్రపంచవ్యాప్తంగా. ఎక్స్పోర్ట్స్ ఎక్కువ చేస్తుంది సుడాన్ చేస్తుంది, ఆ తర్వాత ఇండియా చేస్తుంది, ఆ తర్వాత నైజీరియా ఒక వెయ్యి ఒక లక్ష లక్ష టన్నులు, Ethiopia, Niger, Tanzania, Myanmar, Mozambique, Burkina Faso, China ఇలాంటివి ఎక్కువ ఎక్స్పోర్ట్ చేస్తున్నాయి. దిగుమతి ఎక్కువ ఎక్కువ చేస్తున్నారంటే చైనా వాడు దాదాపు ఏడు లక్షల టన్నులు నువ్వులను దిగుమతి చేసుకుంటున్నాడు. అదే జపాన్ వాడు ఒక లక్ష యాభై వేల టన్నులు దిగుమతి చేసుకుంటున్నాడు. టర్కీ వాడు ఒక లక్ష నలభై ఆరు వేల టన్నులు దిగుమతి చేస్తుంది. ఇండియా కూడా నువ్వులు దిగుమతి చేసుకుంది, నలభై ఆరు వేల టన్నులను ఇండియా దిగుమతి చేసుకుంటుంది. కొరియా ఏమో డెబ్బై ఐదు వేల టన్నులు, సౌదీ అరేబియా నలభై ఐదు వేల టన్నులు, ఇజ్రాయెల్ యాభై ఏడు వేల టన్నులు, జర్మనీ ముప్పై వేల టన్నులు, యుఎస్ఏ ముప్పై నాలుగు వేల టన్నులు, జోర్డాన్ ఇరవై నాలుగు వేల టన్నులు, మొత్తంగా పద్దెనిమిది వేల పద్దెనిమిది లక్షల టన్నులు దిగుమతి చేసుకుంటున్నారు అన్ని దేశాలు కలిపి. అందుకనే మనం ఏం చేయాలంటే దాదాపుగా పది లక్షల టన్నులు మనం ఈ నువ్వులను ఉత్పత్తి చేయాలన్నమాట. దాని ద్వారా నువ్వులు కాల్షియం కూడా ఎక్కువ ఉంటాయి నువ్వుల్లో. మనం నువ్వుల ఉత్పత్తిని మనం బాగా పెంచవలసిన అవసరం ఉంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.